Hi friends, welcome to my channel. ఎంత అందంగా మేకప్ వేసుకున్నా పెదాలకు సరైన లిప్స్టిక్ వేసుకోకపోతే ఏదో వెల్తీగా అనిపిస్తుంది. అయితే వీటిని చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకున్నారు నిపుణులు. లిప్స్టిక్ వేసుకుంటే చుక్కల్లో చందమామలా మెరిసిపోవచ్చు. అందుకే పెదాలు అందంగా కనిపించేందుకు ప్రతి అమ్మాయి లిప్స్టిక్ వేసుకొని మురిసిపోతుంది. అయితే ఎంతో ముచ్చటపడి వేసుకున్న లిప్స్టిక్ పెదాలపై ఎక్కువసేపు నిలవదు. కాకే లిప్స్టిక్ పోతుంది. అదంతా ఆవిరైపోతుందని అనుకుంటే పప్పులో కాలేసినట్లే. మరేమైపోతుంది ఆ లిప్స్టిక్ అంతా అంటే మనకే తెలియకుండా పెదాలకు వేసుకున్న లిప్స్టిక్ నోట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా ఒక మహిళ తన జీవిత కాలంలో దాదాపుగా 1.8 కేజీల లిప్స్టిక్ను తనకి తెలియకుండానే తినేస్తుంది. తాజా అధ్యయనాలు ఈ విషయాన్ని వెల్లడించాయి. నోట్లోకి వెళ్తే లిప్స్టిక్ మోతాదులో తేడా ఉంటే ఉండొచ్చు, కానీ శరీరం లోపలికి ప్రవేశించిన తర్వాత దాని ప్రభావం అందరి మీద ఒకేలా ఉంటుంది. దీంతో మహిళల నుంచి ఆ వ్యాధుల వల్ల పిల్లలకు కూడా సంక్రమిస్తాయి. దానిపై కాలిఫోర్నియా యూనివర్సిటీకి చెందిన కొందరు నిపుణులు 300 మంది యువతులపై అధ్యయనం చేశారు. వారి రక్తంలో అత్యధిక మోతాదులో లోహాలు ఉన్నట్లు గమనించారు. లిప్స్టిక్ని సగటున రోజుకి 2-3 సార్లు వాడడం వల్ల 24 మిల్లీగ్రాముల లోహాలు రక్తంలో కలుస్తున్నాయని తెలిపారు. అందుకే లిప్స్టిక్ వేసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి. Thank you.